ఒక ఆయన పాస్టర్కి సేవలోకి వచ్చిన తర్వాత కూడా సినిమాలు చూడాలని ఆశ ఉండేదంట. ఆ మధ్య రిలీజ్ అయిన బాహుబలి సినిమా చూద్దాం అనుకున్నాడంట ఆయన. సేవలో ఉన్నాడు, సేవ చేస్తున్నాడు, అయినా ఆయనకి ఏదో దుర్బుద్ధి, ఇంత మంచి సినిమా నేను దేవుని నమ్ముకున్నాక వచ్చింది, ఇది ముందు వచ్చింటే బాగున్ను, చక్కగా చూసేవాడిని, ఇప్పుడు నేను చూడ్డానికి వీల్లేదు, నేను థియేటర్కి వెళ్ళాను అనుకో ఎవరో ఒకరు గుర్తుపడతారు, నా పరువు పోతుంది, నేను అవమాన పాలవుతాను కదా, ఎలా చేద్దామని చెప్పి అతనికి ఒక ఆలోచన వచ్చిందంట. ఏం చేశాడంటే ముసుగేసుకొని మాస్క్ పెట్టుకొని తన ఫేస్ అంతా కవర్ చేసుకొని సినిమా థియేటర్కి వెళ్ళాడంట. సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చున్నాడు, ఎక్కడో మూల కూర్చున్నాడు, ఎవరు గుర్తుపట్టకుండా. అసలే సినిమా హాల్ అంటే ఎలా ఉంటాయి, చీకటి, చీకట్లో సినిమా హాల్లో ఉంటాయి కదా. ఆ చీకట్లో ఎక్కడో మూల కూర్చొని చూసి ఎంజాయ్ చేసి వచ్చేద్దాంలే, ఎవరికి నేను ఏం చేసినా ఏం చూసినా ఎవరికి కనిపించదు కదా అనుకున్నాడు ఆయన. వెళ్ళి సినిమా చూస్తున్నాడంట. ఎక్కడో హీరో దెబ్బలు తింటూ ఉంటే అతనికి బాధేసింది. ప్రార్థన చేస్తున్నాడంట దేవునికి హీరోకి సహాయం చేయమని. ప్రభువా మా హీరో పడిపోతున్నాడు, లేవనెత్తు, బలపరచు. ఓరి, ఈ సినిమాలో హీరో బలపరచబడ్డానికి ఎవరు సాయం చేయాలంటే ఇప్పుడు దేవుడు సాయం చేయాలి. ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, మనసులో ప్రార్థన చేసుకుంటున్నాడు, బయటికి వినిపించకుండా. బయటికి వినిపిస్తే సినిమా హాల్లో ప్రార్థన ఏంట్రా బాబు నోర్మయ్య అంటారు. అందుకే బయటికి వినిపించకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు అంట. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు, అయినా దెబ్బలు తింటున్నాడు వారి హీరో. అతను అభిమానించే హీరో దెబ్బలు తింటున్నాడు, ఓర్చుకోలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. చూస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, మనసులో చేసుకుంటూ ఉండగానే ఆఖరిలో ఎలాగో హీరోలే గెలుస్తారు కదా. హీరో తిరిగి లేచి ఒక్క దెబ్బ కొట్టేసరికి హలేలుయా అన్నాడంట, హలేలుయా అన్నాడంట. ముందున్నటువంటి సంఘ పెద్దలు దేవునికి స్తోత్రం అయ్యగారు అన్నారంట. ఆ ముందు సంఘ పెద్దలు కూడా వచ్చి కూర్చున్నారంట ముసుగులు వేసుకొని. ఇంక సార్ అలాగే ఉన్నాడు, సంఘ పెద్దలు అలాగే ఉన్నారు. సంఘం పోయి ఎక్కడ కూర్చుంది? కొరింథీ పత్రికలో మనం చదువుతాం, మీ దేహమే దేవుని ఆలయం. ఇప్పుడు దేవుని ఆలయం ఎక్కడ పోయింది? సినిమా హాల్లో దేవుని ఆలయం కూర్చోవచ్చా? దేవుని ఆలయంలోకి ఏం పోస్తారు సాయంత్రం కాగానే? మీ శరీరంలో కాదు, దేంట్లోకి పోస్తున్నట్టు? దేవుని ఆలయమును మద్యంతో నింపే భక్తులు, పొగాకుతో, బీడీలు, సిగరెట్లు, ఇంకా రకరకాలు చెప్తూ వెళ్తే దండిగా అవుతుంది.